జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలో భరణి నక్షత్రాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భరణి యముడి జన్మ నక్షత్రం కావడంతో అనుబంధ ఆలయంలోని యమధర్మరాజు మూల విరాటకు అర్చకులు రుద్రాభిషేకం, మాన్యసూక్తం, ఆయుషూక్తం తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి ధూపదీప కర్పూర హారతులు సమర్పించారు. ఈ సందర్భంగా భక్తులు యమగండ దీపంలో నూనె పోసి గండాల నుంచి తమను కాపాడాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పాలక మండలి చైర్మన్ జక్కు రవీందర్, సభ్యులు, సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్, సిబ్బంది పాల్గొన్నారు.
యస్మిన్ బ్రహ్మాభ్యుదయः సర్వమేధో చంద్రహారతిం సందర్శయాహారం సదా వసంతస్తు సమస్త సన్మంగళ. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ జరావ్యాధి.